Mystic vibration numerology క్యాలెండర్లో 5కు కనపడేటటువంటి నెంబర్లు 5, 14, 23. 5 కన్స్ట్రక్షన్ ఒకసారి చూడండి, బాగుంటుంది. 14 చూడండి, ఆ లెక్క వేరే. 14 ఎటు నుంచి చూసినా ఒకటే కనబడుతుందండి. 1లో ఒకటి లైను, 4లో మీకు 3 లైన్లు వచ్చేసేయటం, ఓ బాణం లాంటి ఇది కనపడటం. 14 చాలా ఇది. ఇక 23లో మీకు అదొక లెక్క, అదొక లెక్క అంతేనండి. కానీ ఏం చేస్తామండి, మనం అన్నింటినీ కలిపేసుకుంటాం కదా. 1 + 4 5, 2 + 3 5, తృప్తి పడతాం. 5 ఇంటెలిజెంట్ అండి, కాదని నేనన్న పాదరసం అంతే. నేను ఈ మాట బుధుడు 5 నెంబర్కి అధిపతి అనే ఉద్దేశంలో నేను చెప్పలేదు, చెప్పను. ఇన్ఫ్యాక్ట్ 5 is equal to బుధుడు నేను ఒప్పుకోనండి. ఇది నా ఎక్స్పీరియన్స్, నేను ఒప్పుకోను అంతే. 5 అనే నెంబరు అంతే, పాదరసంలా ఉంటుందండి. బ్రహ్మాండమైన స్కామ్స్, బ్రహ్మాండమైన బ్యాంకింగ్ కెపాసిటీస్ 5 సొంతం ఆడేసుకుంటుంది సుమా లైఫ్ తోటి. అయితే ఈ 5కి అడ్జస్ట్ అవ్వడం అనేది మనం నేర్పించకపోతే 2 మ్యారేజెస్ అవుతూ ఉంటాయి 5లో పుట్టిన వాళ్ళకి. షేర్ మార్కెట్లో జస్ట్ సింపుల్గా టేబుల్ ముందు కూర్చుని లక్షలు పోగొట్టేస్తుంది. 23 ఒక పట్టాన జీవితంలో వచ్చేటటువంటి వాటిని నేర్చుకోలేక లైఫ్ ఎందుకు అనుకునే స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఇవి ఉంటాయండి. ప్రతి నెంబరు గొప్ప నెంబరు అని ఊదరగొట్టడం కాదు. ఆ గొప్ప నెంబరు వెనకాల అది ఎందుకు గొప్ప నెంబరు, ఎప్పుడు గొప్ప నెంబర్ అవుతుంది, ఎలా గొప్ప నెంబర్ అవుతుంది, ఈ మూడు మర్చిపోతే 23 is equal to 0, 14 is equal to 0, 5 is equal to 0. అరవ చాకిరీ అని ఒక వర్డ్ ఉంటుందండి. పాపం గుమస్తాలు, క్లర్కులు బ్యాంకింగ్ సెక్షన్లో ఆ సినారియోలో చేసిన వాళ్ళు చేసినట్టు ఉంటారు. ఏం సాధించారని వెనక్కి తిరిగి చూస్తే లెక్కలు తప్ప ఏం కనపడవు. ఒక 5 డబ్బులు దాస్తూ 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 ఉంటుందండి. అవి ఆ పెట్టెలోనే చిరిగిపోతూ ఉంటాయి. అది తప్పే, అనుభవించలేదు. 5 ప్లాన్స్ మాత్రం ఇస్తుంది. ఆ ప్లాన్స్ తనకి ఉపయోగపడవు. అదొక విచిత్రమైనటువంటి సంకష్ట స్థితి, సంక్లిష్టంగా మారిపోతుందండి. కోట్ల మీద మాట్లాడుతుంది, రేపొద్దున 1000 రూపాయలంటే ఎక్కడా అని వెతుక్కుంటుంది 5. ఆ సిట్యుయేషన్స్ అలా ఉంటాయి. Because ఆ అడ్జస్ట్మెంట్ ఆఫ్ లైఫ్ వాళ్ళకి అర్థం కావట్లేదు. 5లో పుట్టిన వాళ్ళకి తెలివితేటల మీద విపరీతమైన నమ్మకం, వాళ్ళకున్న వాక్చాతుర్యం, దేన్నైనా గెలిచేయగలమన్న ఓవర్ కాన్ఫిడెన్స్ ఒక్కొక్కసారి పడేస్తాయండి. స్పీడ్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఏమో యాక్సిడెంట్స్ అలాగే ఉంటాయండి. విచిత్రమైన యాక్సిడెంట్స్ ఉంటాయి 14లో.
లైఫ్ టర్న్ అయిపోతుంది, వెజిటబుల్లా మారిపోతారు ఒక్కోసారి. చాలా బాధ అనిపిస్తుందండి. కానీ ఏం చేస్తాం, 14లో ఉన్న లక్షణం అది. ఈ 14 డేట్ ఆఫ్ బర్త్లోనే సుమా, పేరు నెంబర్లో మాత్రం కాదు, గుర్తుపెట్టుకోండి. క్యాలెండర్లో కనపడే 14లో పుట్టిన వాళ్ళకి ఇది కనపడుతుంది. మీ పేరు 14లో ఉంది కదా అని భయపడిపోయి మాకు ఇంతవరకు యాక్సిడెంట్ కాలేదు, ఇక రేపటి నుంచి యాక్సిడెంట్ అవుతుందేమో, ఈ థాట్స్ పెట్టుకోకండి. అసలు సబ్జెక్టుని సగం చెడగొట్టేది మీరే కదండి. అది మీదో కాదో తెలుసుకోకుండా ఓ నెంబర్ని వినంగానే దాన్ని మనం అజ్యూమ్ చేసేసుకుని మనకి ఇలాగైపోతుందేమో అని ఒక ఎక్కడో పిరికితనానికి గురవుతుంటారు చూడండి, అది తప్పు. మీరు 14, 14 ఏంటి మీ దగ్గర? అన్ని 14లు ఎందుకు యాక్సిడెంట్ ఇస్తాయండి? ఇవ్వవు కదా. అన్ని 14లు సర్జరీ ఎందుకు ఇస్తాయి? ఇవ్వవు. అన్ని 14లు ఫెయిల్యూర్ ఎందుకు ఇస్తాయి? ఇవ్వవు. అన్ని 14లో పుట్టిన వాళ్ళు డాక్టర్లే ఎందుకు కారు? 14లో చాలా ఉంటాయి. ఆ 14లో మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఒక వ్యక్తి రోడ్డు మీద తన చేతిలో సంచి నిండా కాయిన్స్ పెట్టుకుని ఆకాశంలోకి విసిరేస్తాడు. మీ చేతికి ఏ కాయిన్ వస్తుంది మీరు చెప్పగలరా? అన్నీ మీరే తీసుకోగలరా? అలాగే ఒక నెంబర్లో లక్షణం మీ చేతిలో ఒకటి పడుతుందండి, అదే మీ లక్షణం. మీకు దొరికిన కాయినే మీది కాబట్టి. ఆ కాయిన్ రూపాయి కావచ్చు, 5 కావచ్చు, 10 కావచ్చు, అంతే కదండి. ఒక్కోసారి చిల్లు కాయిన్ కూడా కావచ్చు. ఏదో ఫన్ కోసమో ప్రాంక్ కోసమో పనికిరాని కూడా చేయొచ్చు. అలాగా నేచర్ ఏదన్నా చేస్తుంది. సో మీ డేట్ ఆఫ్ బర్త్ ఒక రకంగా చెప్పాలంటే ఆకాశంలోకి విసిరేయబడిన నెంబర్స్ అన్నమాట. మీ చేతిలో ఏది పడుతుందో అదే మీది, ఆ లక్షణమే మీది, మిగతాయి మీ కాదు. మీ చుట్టుపక్కల చాలా పడుతూ ఉంటాయి, మీకు సంబంధమే లేదు. అలాగా 5 కొన్ని కొన్నిటిని కంట్రోల్ చేసుకుంటే తన తెలివితేటలతోటి, తన వాక్చాతుర్యంతో లైఫ్లో హయ్యెస్ట్ పొజిషన్స్కి వెళ్ళొచ్చు. అక్కడ కూడా మీరు అతి చురుకుగా ఏదైనా చేస్తే పడిపోవడానికి అవకాశం ఉంటుంది. కొన్ని నేర్చుకుంటే 5 బెస్ట్, 14 యాక్సిడెంట్స్ తప్పించుకోవచ్చు, 23 నిజంగానే ఒక సీట్లోకి ఎక్కి కూర్చుని అధికారాన్ని చలాయించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.